అయిపోయాయా? పోయినసారి అక్కడికి వెళ్ళినప్పుడు ఫొటోస్ వీడియోస్ పంపించారు, అప్పుడే చూశాను. ఇంకేం చేయమంటావు నన్ను? ఎంతకాలం అయిందో తెలుసా పిల్ల ఇంటికొచ్చి?
ఎప్పుడు చూసినా పచ్చళ్ళు సాంబార్ అంటే హ్మ్.
చూసి చాలా కాలం అయింది. అవును మరి, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళాలి కదా. నేను వస్తానులే, వచ్చే వారం వస్తాను. సరే, అక్కడికి వచ్చాక కలుస్తాను. సరేలే, ఆ ఉంటాను. మీ యాక్టింగ్ చాలా బాగుంది. ఒకటి టీ కొట్టాడు, లేదా అడుక్కునేవాడు, లేదా ఈ పోలీస్ యూనిఫామ్, లేకపోతే ఇంకా ఏ క్యారెక్టర్ ఇస్తారు మీకు? అలా ఇచ్చినా కూడా మీరేం చేయగలరని మిమ్మల్ని నటించడానికి పిలిచారు చూడ, వాళ్ళని అనాలి. లేకపోతే ఇచ్చిన ఉద్యోగానన్నా సరిగ్గా చేయండి. మా నాన్న రికమెండేషన్ ఉండటం వల్ల అదన్నా దొరికింది, లేకపోతే అది కూడా ఉండేది కాదు. పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఆ బ్రోకర్ ఏదో చెప్పిన డైలాగులు ఉన్నాయి చూసారు. గుంటూరులో ఎస్ఐ అంటే మాటలనుకుంటున్నారా? రెండు చేతులతో సంపాదిస్తారు. సంపాదించి చించేశాడు. గన్లో ఉన్న తుప్పు కూడా తుడవలేడు. మళ్ళీ పెద్ద పోలీస్ అంట.
అమ్మా, నాకు కూడా భోజనం పెట్టు.
ఆ వస్తున్నానులే.
నాన్న, తాతయ్య చనిపోవటం వల్లే నీకు ఈ జాబ్ దొరికిందా?
హ్మ్.
మీరు చనిపోతే నాకు ఈ జాబ్ వస్తుందా?
ఆ వస్తుంది.
హ్మ్.
ఇలాగే జరుగుతూ ఉందంటే నువ్వు ఎస్ఐవి అవుతావు, నేను జైలు కూడా వెళ్ళిపోతాను.
నిజంగానా?
హ్మ్. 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 హ్మ్.